కుల్ ఆమన్నా బిల్లాహి వమా ఉంజిల అలైనా వమా ఉంజిల అలా ఇబ్రాహీమ వ ఇస్మాయిల వ ఇస్హాక వ యఅఖూబ వల్ అస్బాత్ వమా ఊతియ మూసా వ ఈసా వన్ నబియ్యూన మిన్ రబ్బిహిం లా నుఫర్రికు బైన అహదిన్ మిన్హుం వ నహ్ను లహు ముస్లిమూన్. అంటే అస్సలు దొరకనే దొరకలేదు. మరి ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింపచేస్తాడో, గ్రంథాలు పుస్తకం రూపంలో అవతరింపచేస్తాడు, దైవదూత ద్వారా ఈ గ్రంథాలను తీసుకురావటం జరుగుతుంది. ఒక్కొక్క ప్రవక్తకు నేరుగా పూర్తి పుస్తకం ఒకేసారి ఇచ్చేయటం జరిగింది. ఇంకొక ప్రవక్తకు సమయము సందర్భమనుసారము ఇవ్వటం జరిగింది. ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖుర్ఆన్ గ్రంథాన్ని 23 సంవత్సరాల దాకా సమయము సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపిస్తూ ఉన్నాడు. మరి అలాగే ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ గ్రంథాలలో పంపించాడో దాని మీద కూడా పూర్తి విశ్వాసము, అల్లాహ్ను విశ్వసించటము, ఆయన పంపించిన గ్రంథాలను విశ్వసించటము, ఆ గ్రంథాలతో పాటు ఆ గ్రంథాల లోపల ఉన్న పూర్తి కథలను పూర్తి సారాంశాన్ని కూడా నమ్మటము. గ్రంథాల వరకైతే నమ్ముతున్నాము, కానీ అందులో ఉన్న కొన్ని విషయాలు నమ్మటం లేదు అంటే ఇంకా మనం ముస్లిమే కాలేదు. ఎందుకంటే ఇస్లాం పూర్తి ధర్మాన్ని సూచించటం జరుగుతుంది. ఇందులో ఏదైతే మనకిష్టమో అది కానే కాదు. ఒక యూదుడు మూసా అలైహిస్సలాం గారిని పూర్తిగా నమ్మనంత వరకు యూదుడే కానే కాలేడు. అతను గనుక ఈసా అలైహిస్సలాం గారిని కూడా నమ్మాడు అంటే అతను ఇప్పుడు క్రైస్తవుడు కూడా అయ్యాడు. ఇప్పుడు అతను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా నమ్మాడు అంటే అతను ముస్లిం అయిపోయారు. ఆ తర్వాత ఇంకొక ప్రవక్త అన్న ఉనికి కానీ అవకాశం కానీ లేనే లేదు. ఇంతవరకే ఏంటి, తర్వాత కూడా ఏదో ఒకటి ఉండొచ్చు కదా, ఎవరొకళ్ళు రావచ్చు కదా అంటే లేదు, దాని అనుమతి అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిరాకరించేశాడు. ఈసా అలైహిస్సలాం గారి గురించి అంతకుముందున్న పుస్తకాల్లో ఆయన గురించి రాయటం జరిగింది, ఆయన గురించిన కథలు, ఆయన గురించిన ఆనవాళ్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఈసా అలైహిస్సలాం గారు ఒక ప్రవక్త అనేది, ఆయనకి అల్లా యొక్క అద్భుతాలు ఆయన దగ్గర ఉన్నాయనేది మనం గుర్తించగలిగాము. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి అంతకుముందున్న పుస్తకాలలో రాయటం జరిగింది, నిదర్శనాలు ఆనవాళ్లు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆయన ప్రవక్తని నమ్మాము. ఆ తర్వాత ఇంకొక ప్రవక్త గురించి ఏ గ్రంథంలోనూ రాయటం జరగలేదు, ఏ పుస్తకంలోనూ గుర్తించటం జరగలేదు. కాబట్టి ఇంకొక ప్రవక్త లేరు అని చెప్పుకోగలుగుతున్నాము. పైగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, మా కాన ముహమ్మదున్ అబా అహదిన్ మిర్ రిజాలికుం వలాకిన్ ఖాతమున్ నబీయిన్. కానీ ఆయన మా చిట్ట చివరి ప్రవక్త అని ఖరారు చేశాడు. మీలోని ఏ పురుషునికి కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తండ్రి కాదు.
ఏంటి దీని సారాంశము అంటే, ఒక మనిషి గొప్ప మనిషి అన్నప్పుడు ఆ పదవి తర్వాత అతని కొడుకులకో అతని కుటుంబీకులకి ఇస్తూ ఉంటారు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం వచ్చేటప్పటికి ఈ ప్రవక్త అన్న పదవి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమారులకు వచ్చేస్తుందేమో అన్న అవకాశము, ఇలాంటి ఆలోచనలు ఏమీ లేకుండా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చేశాడు. ఏ ఒక్క అంటే ఏ ఒక్క పురుషునికి కూడా తండ్రి కానే కాదు. ఎలాగైతే రాజకీయ వారసత్వాలను వింటున్నాము, వారసత్వ రాజకీయాలను వింటున్నాము, ఇవన్నీ కూడా కోపతాపాలకు గొడవలకు ఒక కారణము. అలాగే ఇస్లాం ధర్మంలో ప్రవక్త తర్వాత ప్రవక్త పదవి ఇంకొక అతని కుమారుడికి, అతని వంశస్థులకి, అతని పిల్లలకి అంటే ఎక్కడలేని కోపతాపాలు తప్పకుండా వస్తాయి. అదేదో మాకు ఇవ్వచ్చు కదా, మాకు కూడా హక్కు ఉంది కదా అని ఇంకొకళ్ళు వస్తారు. ఈ విధంగా కొట్లాటలు కొట్లాటల్లోని ప్రాణాలు పోతాయేమో. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఖిలాఫత్ అనేది ఒకటి నడిచింది. ఏంటి ఖిలాఫతు? ఆ ఖలీఫా అనేవారు ప్రవక్త కారు. ఖలీఫా అనేవారు కేవలం ఒక మనిషి మాత్రమే. ఆయనని జనాలు ఎన్నుకోవటమా లేదా అల్లా ఆయనకు స్వతహాగా ఆ అధికారం ప్రసాదించటమా? ఇస్లాం ప్రకారం ఆ సిద్ధాంతాలను, ఆ సమయస్ఫూర్తిని కొనసాగించేంత వరకు ఆయన ఖలీఫాగా కొనసాగుతారు. ఇస్లాం ధర్మం ఖలీఫాకి ఒక గొప్ప అవకాశం అనేది ఇచ్చింది. ఇస్లాంని ఎలాగైతే ప్రవక్త గారి కాలంలో ఉందో అలాగే కొనసాగిస్తూ ఉండాల్సి ఉంటుంది. ఏ చిన్న మార్పు చేసినా ఆయనకున్న గౌరవం పోతుంది అనేది ఇస్లాం యొక్క మూల సూత్రాలు. ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం గారిపై అవతరింపచేశాడో, ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి సుహుఫ్ ఇబ్రాహీం వ మూసా, ఖురాన్ యొక్క చిన్న వాక్యము. ఇందులో ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి, మూసా అలైహిస్సలాం గారికి కొన్ని కరపత్రాలు ఇవ్వటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఏం పత్రాలు, అందులో ఏమున్నాయి అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకేమి పూర్తి వివరణ ఇవ్వలేదు కాబట్టి గ్రంథము లేదా పుస్తకాలు లేదా పేపర్లు ఇవ్వటం జరిగింది. ఇంతవరకు మాత్రమే మన విశ్వాసము. అందులో ఏంటి, ఏం ఇవ్వటం జరిగింది, ఏం ఇవ్వలేదు, ఇవన్నీ మాకు తెలీదు. తెలియనప్పుడు మనం దాని గురించి చర్చించలేము. ఊహలు అంచనాలు కొన్నిసార్లు అనర్థాలకు దారితీస్తాయి కాబట్టి నాకు తెలియదు అని చెప్పేసాం, అయిపోయింది. వ ఇస్మాయిల్ వ ఇస్హాక వ యాకూబ వల్ అస్బాత్. ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు, ఇస్హాక్ అలైహిస్సలాం గారు ఇద్దరు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క పిల్లలు. మరి ఇస్హాక్ అలైహిస్సలాం గారి యొక్క కుమారుడు యాకూబ్ అలైహిస్సలాం గారు. ఈ నాలుగు తరాల గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశాడు. ఇందులో ఎవరికి పుస్తకం ఇవ్వటం జరిగింది, మరెవరికి ఇవ్వటం జరగలేదు, వివరాలు ఏమీ తెలియదు. ఆధారాలు ఉన్నంత వరకు ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి సుహుఫ్ అన్న కరపత్రాలు ఇవ్వటం జరిగింది. వల్ అస్బాత్, ఇది ఒక సమాజము, దీనికి గ్రంథం ఉందా, ప్రవక్త ఉన్నారా, ఇవేమి ఆనవాళ్ళు, దీని పూర్తి వివరాలు మాకు తెలియదు, చర్చించకూడదు. వమా ఊతియ మూసా వ ఈసా వన్ నబియూన మిర్ రబ్బిహిం. మూసా అలైహిస్సలాం గారు, ఈసా అలైహిస్సలాం గారు, ఆ తర్వాత వచ్చే ప్రవక్తలు, వీరికి కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిదర్శనాలు అనేవి ఇచ్చాడు.
మూసా అలైహిస్సలాం గారికి తౌరాత్, ఈసా అలైహిస్సలాం గారికి ఇంజీల్ అన్న గ్రంథాలు ఇవ్వటం జరిగింది. అయితే మూసా అలైహిస్సలాం గారి యొక్క గ్రంథము తౌరాత్ ఎంతో కఠినమైనటువంటిది. అందులో ఉన్నటువంటి వాక్యాలు కానీ అందులో ఉన్నటువంటి చట్టాలు కానీ చాలా అంటే చాలా కఠినంగా ఉండేవి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన పేరు విన్నప్పుడు కానీ, ఆయన గురించి ఏదైనా సంభాషణ చర్చ వచ్చినప్పుడు కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూసా అలైహిస్సలాం గారిని క్షమించాలని దువా చేసేవాళ్ళు. ఎందుకంటే ఆయన సమాజం అంతలా ఆయన్ని ఇబ్బంది పెట్టింది. అవిశ్వాసులు అంటే అర్థం ఉంది, కానీ మేము విశ్వసించామని చెప్పిన వాళ్లే మూసా అలైహిస్సలాం గారిని ఎంతో ఇబ్బందులకు గురి చేశారు. కాబట్టి ఆయన పేరు వచ్చిన ప్రతిసారి ఆయన కోసం దువా చేసేవారు. మరి మూసా అలైహిస్సలాం గారికి ఉన్న పళంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పూర్తి తౌరాత్ని ఒకేసారి చేశాడు. ఆయన తూర్ పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కొండ పలకల నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకి కొన్ని నిదర్శనాలు, కొన్ని పలకలు ఆయన చేతికి ప్రసాదించడం జరిగింది. ఇప్పుడు ఆ కథలన్నీ కూడా ఉన్నాయా? ఇప్పుడు ఆ గ్రంథం ఉందా లేదా అంటే ప్రస్తుతం అయితే లేదు. మూసా అలైహిస్సలాం గారి కాలంలో సంపూర్ణంగా ఉండేది. ప్రస్తుతం తౌరాతు కానీ ఇంజీల్ కానీ ఏవి వాటి ఒరిజినల్ రూపంలో లేవు. ఒరిజినల్ రూపం ప్రవక్త గారి కాలంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే అంటూ కేవలం ఖుర్ఆన్ గ్రంథం మాత్రమే. ఇంకొక గ్రంథం ఉంది అనటానికి ఆధారాలు లేవు. ఆధారాలు లేనప్పుడు దాని గురించి చర్చించడం కూడా ఎలాంటి ప్రయోజనాన్ని కల్పించదు. అలాగే ఈ ప్రవక్తలందరిలోకెల్లా ఒక ప్రవక్త యొక్క అద్భుతాలు 100 అంటే ఇంకొక ప్రవక్తకి ఒక్క అద్భుతం కూడా లేదు. ఇప్పుడేంది ఈయన ప్రవక్త కాకపోయారా అంటే ప్రవక్తే ఆయన్ని విశ్వసించాలి, నమ్మాల్సిందే. లా నుఫర్రికు బైన అహదిం మిన్హుం, ఏ ఒక్క ప్రవక్తని కూడా ఇంకొక ప్రవక్త మీద ఆధిపత్యం ఇవ్వటము, విభేదాలు పెట్టడము, తేడాలు చూపించటం చేయకూడదు. ప్రతి ప్రవక్తని విశ్వసించాలి, నమ్మాలి, అయిపోయింది. ఈ విధంగా విశ్వసించిన వారే వనహ్ను లహు ముస్లిమూన్, విశ్వాసులు మరియు ముస్లింలు అని ఖుర్ఆన్ గుర్తు చేస్తుంది.